Hello guys, welcome back to Shiva Vibes. ఇక రికార్డులు షురు. ఇక ntr neel అదే డ్రాగన్ ని అస్సలు ఆపేవాడు లేడు. అప్పుడే రైట్సే మొదలైపోయి అసలు థియేట్రికల్ బిజినెస్ ఒక్కో ఏరియాని పెంచుకుంటూ అసలు ఇంత గొంటనే ఇస్తాం, ఇంతకు మించి అస్సలు ఇవ్వం, ఇంత తక్కువ అస్సలు ఇవ్వం, సో మేం పెట్టిందే చట్టం అనే ఎలాగా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు ntr neel ప్రొడ్యూసర్స్ అయితే. ఎందుకురా అంటే సీడెడ్, మెయిన్లీ సీడెడ్. ఇప్పుడు సీడెడ్లో మామూలు రేంజ్ ప్రైస్ అయితే ప్రకటన భయ్యా. థియేట్రికల్ బిజినెస్ అయితే ఒక రేంజ్లో పలుకుతుంది. అసలు ఎవరెవరు తీసుకోవాలా అని పోటా పోటీ పడుతున్నారు మొత్తం సీడెడ్ అయితే. సో ఇక్కడ అక్షరాల దేవర ఇరవై రెండు కోట్లు బిజినెస్ చేసింది. సో బ్రేక్ ఈవెన్ అయ్యి ముప్పై కోట్లు పైనే కలెక్షన్ చేసింది. సో ఇక రికార్డులు ఎవరు పరికిందనమాట. సో మొత్తానికి ఇప్పుడు ఇదే ఇలా ఉంటే ఇక ntr neel ఎలా ఉంటుందని అక్కడ మొత్తం సీడెడ్ మొత్తం వెయిట్ చేస్తూ ఉంది ntr neel కోసం. సో ప్రొడ్యూసర్స్ మాత్రం ఒకే ఒక్క లెక్క చెప్పారు, సీడెడ్కి మేము రైట్స్ ఇచ్చేది ఈ ఒక్క లెక్కే, ఇంతకు మించి ఒక రూపాయి తక్కువ వెయ్యం, అదే ముప్పై ఐదు కోట్లు. ఎస్, ముప్పై ఐదు కోట్లు కొంటే మాత్రమే మేము ఇస్తాం. సో వీళ్ళైతే ఫిక్స్ చేస్తారన్నమాట రేట్ అయితే. బట్ ఇప్పుడు ఆ రేట్కి తీసుకోబోతున్నారా లేదా, సో రిక్వెస్ట్ తగ్గించబోతున్నారా? ఇక వీళ్ళు ఏమన్నా కొంచెం పోటా పోటీగా పడి ఈ డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ సో ఈ ముప్పై ఐదుని కాస్త నలభై చేస్తున్నారా? తప్పకుండా మనం వెయిట్ చేయాలి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కాదు, కొంచెం సినిమా రిలీజ్ ముందు పది రోజుల వరకు, ఈ బిజినెస్ క్లోజ్ అయ్యేంత వరకు. సో ఖచ్చితంగా సీడెడ్ అయితే ఇప్పటికైతే ప్రొడ్యూసర్స్ మాత్రం ఫిక్స్ అయిపోయా, ముప్పై ఐదు కోట్లు మేము ఇస్తున్నాం, నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఉన్న వాళ్ళు తీసుకోండి, నమ్మకం ఉన్న వాళ్ళు తీసుకోండి అని. సో ఇంకా ఎన్టీఆర్ సినిమా అంటే ఆటోమేటిక్లీ కలెక్షన్స్ వచ్చేస్తాయి, యావరేజ్ స్టాక్ వచ్చినా చాలు. సీడెడ్ అలాంటి పుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా అందరూ తీసుకోవడానికి ట్రై చేస్తారు. ఖచ్చితంగా ఇది మాత్రం ముప్పై ఐదు కోట్లు తగ్గదు ఈసారి, అంతే భయ్యా. అందులోనూ విపరీతమైన క్రేజ్తో వస్తుంది సినిమా. ఇంకా ఇవన్నీ సినిమా దగ్గరకు వచ్చేవాటికి క్రేజ్ ఆకాశమే హద్దులు అనే రేంజ్లో వెళ్తుందని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటారో తప్పకుండా కామెంట్లో తెలియజేసి లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళా.